Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వలన మరి కొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను తెలంగాణ స్టైల్ పచ్చి పులుసు చేయబోతున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం మనం. ముందుగా అయితే ఒక కప్పు చింతపండుని ఇలా నానబెట్టి పక్కన ఉంచేసేయాలి. ఇంక ఇప్పుడు బాగా మ్యాష్ చేసుకోవాలి. దీంట్లోని రసం అంతా తీసేసుకోవాలండి. ఆ విధంగా మ్యాష్ అయ్యేంత వరకు మ్యాష్ చేసేసుకొని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. నీళ్ళు కూడా ఈ విధంగా తీసేసుకొని ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ, కొత్తిమీర, పచ్చిమిర్చి మూడు తీసుకొని ఇందులో వేసేసుకోవాలండి. మొత్తం ఇది పులుసులో వేయడం వల్ల టేస్ట్ అనేది డబల్ అవుతుంది. ఇది బాగా మ్యాష్ చేయాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర మ్యాష్ చేయడం వల్ల అన్నీ పులుసులోకి కలిసిపోతాయండి. ఇంక ఇప్పుడు దీనికి తాలింపు అయితే పెట్టేసుకోవాలి మనం. ఇంకా తాలింపు కోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ అనేది వేసేసుకోవాలి. పోపుకు సరిపడా ఆయిల్ బాగా హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి, కరివేపాకు, ఇవన్నీ బాగా కలిపేసి ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇంకా మనం ఈ తాలింపుని తీసేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న మ్యాష్లో వేసేసుకోవాలండి. తాలింపుని ఇందులో వేసేసుకొని ఇంక ఇప్పుడైతే దీంట్లో ఉప్పు వేసేసుకోవాలి ఫైనల్గా. ఇంకా మన పచ్చి పులుసు అనేది రెడీ అయిపోయిందండి. ఇంకా నేనైతే రైస్లో వేసేసుకొని అంచుకేమైనా గుడ్డు ఆమ్లెట్ కానీ ఏదైనా పాపడ్లు ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు తినొచ్చండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే పచ్చి పులుసు అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి.